సూపర్ స్టార్ మహేష్ బాబుతో రాజమౌళి తీసే సినిమా ఎప్పుడు పట్టాలెక్కుతుందో తేలింది. మొన్నటి వరకు ఈ మూవీ మీద వారానికో రూమర్ వచ్చేది, గుసగుసలు గోల వినిపించేది. కానీ ఇప్పుడు వాటన్నింటికి నిర్మాత చెక్ పెట్టాడు. విచిత్రం ఏంటంటే మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ తో ప్రశాంత్ నీల్ తీసే సినిమా మీద కూడా రూమర్లకు బ్రేక్ పడింది. ఈ ప్రాజెక్ట్ కూడా అఫీషియల్ గా ఫైనల్ అయింది.
సూపర్ స్టార్ మహేశ్ బాబు సినిమా మీద వచ్చే రూమర్స్కి ఇక మీదట పర్మనెంట్గా బ్రేక్ పడినట్టే. ఎందుకంటే ఈ సినిమా నిర్మాత కేఎల్ నారాయణ కుండ బద్దలు కొట్టారు. రాజమౌళి డైరెక్షన్లో మహేశ్ బాబు చేయబోయే సినిమా తాలూకు స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇక మీదట ఈ సినిమా మీద ఎలాంటి రూమర్స్ రాకుండా చేశాడు. విషయం ఏంటంటే ఆగస్ట్ ఎండ్ లేదంటే సెప్టెంబర్ సెకండ్ వీక్ నుంచి రాజమౌళి డైరెక్షన్లో మహేశ్ బాబు సినిమా షూటింగ్ మొదలు కాబోతోంది. అంతా అనుకున్నట్టే ఆగస్ట్ నైన్త్న మహేశ్ బాబు బర్త్డే సందర్భంగా సినిమాని లాంచ్ చేయబోతున్నారు. రెగ్యులర్ షూటింగ్ మాత్రం ఆగస్ట్ ఎండ్ లేదంటే సెప్టెంబర్ సెకండ్ వీక్ నుంచి ఉండొచ్చు. అందుకోసం మూడు నెలల ముందు నుంచే సెట్ వర్క్ని రామోజీ ఫిల్మ్ సిటీలో మొదలుపెట్టారు. అంటే ఇప్పుడే సెట్ వేసి మూడు నెలల తర్వాత షూటింగ్ చేస్తారంటే కాదు, అప్పటికి కావాల్సిన సెట్ తాలూకు అన్ని భాగాలు ఇప్పటి నుంచే రెడీ చేస్తారు. అంటే రెడీ టు యూజ్ అనేలా సెట్ వర్క్ ఎనభై పర్సెంట్ పూర్తి చేసి పార్ట్లు పార్ట్లుగా దాచిపెడతారు. ఈ వర్క్ ఆల్రెడీ మొదలైంది. ఇక ప్రశాంత్ నీల్తో ఎన్టీఆర్ మూవీ అక్టోబర్ చివరి వారంలో మొదలు కానుంది. ఆల్రెడీ ప్రశాంత్ నీల్ ఈ సంగతిని ప్రభాస్కి తేల్చడం, అక్టోబర్ లాస్ట్ వీక్లోగా సలార్ సీక్వెల్ను పూర్తి చేసేలా ప్లానింగ్ జరగడం కూడా పూర్తయిపోయింది. సో ఇక మీదట ఈ మూవీ అప్పుడు ఇప్పుడు, ఈ కాంబినేషన్ అప్పుడు ఇప్పుడని మహేష్ ఎన్టీఆర్ కొత్త ప్రాజెక్ట్స్ మీద రూమర్స్ వచ్చే ఛాన్సే లేదు.